Hi friends, welcome to Voice of the People. ఈరోజు అట్టహాసంగా హైదరాబాద్లో ఆరంభమైన తెలంగాణ రైజింగ్ 2047 ఈ సమ్మిట్ ఉద్దేశం ఏమిటి? ఈ విజన్లో సాధారణ ప్రజలు ఉన్నారా, ఉంటారా లేదా? ఈ విషయం మీద టీపీజేఏసీ నాయకులు రవి కన్నెగంటి అందించిన సమాచారం ఆధారంగా రూపొందిస్తున్న వీడియో ఇది. సమాజ భవిష్యత్ గురించి పాలకులకు ఆలోచనలు ఉండటం, తమ ప్రాంత అభివృద్ధి నమూనా గురించి తమదైన దృష్టికోణంతో రంగుల డాలర్ కలలు కనడం తప్పుపట్టడానికేమీ లేదు. మోడీ విరచిత వికసిత్ భారత్ 2047 దారిలోనే తెలంగాణ రైజింగ్ విజన్ 2047ను ఆవిష్కరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ ప్రయత్నిస్తున్నారు. వికసిత్ భారత్ నమూనా ప్రజలను, పర్యావరణాన్ని, సామాజిక న్యాయాన్ని పట్టించుకోలేదని, ఒకటి రెండు బడా కార్పొరేట్ సంస్థలకు దేశాన్ని దోచిపెట్టే అభివృద్ధి నమూనా ఇదని కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం చాలా కాలం క్రితమే ప్రకటించింది. కానీ నిత్యం ఆర్థిక, రాజకీయ, సైద్ధాంతిక రంగాలలో బీజేపీ విధానాలపై పోరాడుతున్నామని చెప్పే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కూడా అదే అభివృద్ధి నమూనాను ముందుకు తోయడం ఎలా సరైందో ప్రజలకు చెప్పాలి. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ, పాలనలో వెనుకబడిన వర్గాలకు హక్కు కల్పించడానికి రిజర్వేషన్ల పెంపు విషయాలపై సామాజిక న్యాయం వైపు కొన్ని ప్రగతిశీల అడుగులు వేసిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక విధానాల విషయంలో కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం దారిలోనే మరింత ముందుకు వెళ్లాలనుకోవడం రాజకీయంగా తనను తాను పతనం అంచులకు నెట్టుకోవడమే. ఈ సందర్భంగా కొన్ని ప్రాథమిక విషయాలను ఇక్కడ చర్చించుకోవాలి. ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉన్నతాధికారుల సమక్షంలో జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ తెలంగాణ రైజింగ్ 2047 పేరుతో చేసిన ప్రజెంటేషన్ రూపకల్పన కోసం ప్రాతిపదికగా పెట్టుకున్న అంశాలేమిటి? 1948 వరకు ఉనికిలో ఉన్న హైదరాబాద్ ప్రత్యేక రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి ఏమిటి? 1956లో ఉనికిలోకి వచ్చిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి పాలకులు అమలు చేసిన ఆర్థిక విధానాల వల్ల తెలంగాణ ప్రాంత పరిధిలో జరిగిన నష్టం ఏమిటి అన్న దానిపై ఇప్పటికే బోలెడంత సాహిత్యం ప్రజలకు అందుబాటులో ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రానికి ఈ కొత్త విజన్ రూపొందించే ముందు ఉమ్మడి రాష్ట్రంలో 1990వ దశకంలో ప్రారంభమైన నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు, అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రులుగా పనిచేసిన చంద్రబాబు నాయుడు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, ఇతర ముఖ్యమంత్రులు అమలు చేసిన సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ విధానాలు, మరి ముఖ్యంగా 2000 సంవత్సరంలో ప్రపంచ బ్యాంకు మార్గదర్శకాల వెలుగులో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రూపొందించిన విజన్ 2020 అమలు తీరు, ఫలితాలు, 2014లో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డాక గత 10 ఏళ్ల పాటు కేసీఆర్ ప్రభుత్వం అనుసరించిన ఆర్థిక విధానాలపై సమీక్ష ఏమైనా జరిగిందా? నడిచిన దారిలో ఏమైనా నేర్చుకున్నారా? 33 ఏళ్ల పాటు వివిధ పార్టీల ప్రభుత్వాలు నడిచిన ఆ దారి తెలంగాణ ప్రాంతానికి నిజంగా మేలు చేసిందా? ఈ ప్రాంతాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసిందా? ప్రజల జీవితాలను బాగు చేసిందా? ముఖ్యంగా ఈ విధానాల అమలు వల్ల లాభపడిందెవరు? నష్టపోయిందెవరు? ఈ విధానాల అమలు వల్ల రాష్ట్ర సహజ వనరులపై పడిన ప్రభావం ఏమిటి? వీటిని లోతుగా సమీక్షించుకుంటే, ఆ చర్చల సారాంశం నుండి భవిష్యత్ మార్గానికి రూపకల్పన చేసుకుంటే మరింత మంచి ఫలితాలొస్తాయి. తెలంగాణ ఎలా ఉండాలో చెబుతూ రూపొందించిన ఈ విజన్ రూపకల్పనలో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం, రాష్ట్ర చట్టసభల సభ్యులు, స్థానిక సంస్థల ప్రతినిధులు, రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు, పౌర సమాజం, దళితులు, ఆదివాసీలు, మైనార్టీలు, మహిళలు సహా సాధారణ ప్రజలు భాగస్వాములయ్యారా? తమ అభిప్రాయాలు వివిధ స్థాయిల్లో సమగ్రంగా సమావేశాల్లో చర్చించి ఆమోదించారా? లేదా ఈ విజన్ను వ్యాపార అవకాశాల కోసం ఎదురుచూసే కన్సల్టెన్సీ సంస్థలు రూపొందించి ఇచ్చిందా? ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు అలాంటి ప్రయత్నమేది రాష్ట్రంలో జరగనే లేదు. గత చరిత్రను చూస్తే రెండవ దానికి ఎక్కువ అవకాశం ఉంది. ఈ అరకొర విజన్పై ఆన్లైన్లో నిర్వహించిన ఒక సర్వే, దీంట్లో ప్రభుత్వమే ప్రశ్నలిచ్చి జవాబులుగా 4 ఆప్షన్లిచ్చి వాటిలో ఏదో ఒకటి ఎంచుకోమని చెప్పి మొదటి ప్రశ్నలు నింపితేనే రెండవ పేజీలోకి వెళ్ళగలిగే కండిషన్ పెట్టిందనమాట. ఇందులో 4 లక్షల మంది పాల్గొన్నారని ప్రభుత్వం చెప్పుకుంది. కానీ అది నిజమైన ప్రజాభిప్రాయ సేకరణ కాదని ప్రభుత్వానికి కూడా తెలుసు. డిసెంబర్ 8, 9 తేదీల్లో ప్రభుత్వం అట్టహాసంగా ఫ్యూచర్ సిటీలో ఆవిష్కరించబోయే విజన్ డాక్యుమెంట్ ఎప్పటికీ ప్రజల మధ్యకు రాలేదు. తాము చెప్పింది వినడం తప్ప, తమ కలలను ఆమోదించడం తప్ప ప్రజలకు తమ భవిష్యత్తును నిర్ణయించుకునే హక్కు లేదని ప్రభుత్వమే చెప్తోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ప్రజాపాలన లక్షణం కాబోదని మనం గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది. 2015 సమగ్ర కుటుంబ సర్వే, 2024-25 కులగణన సర్వే నివేదికతో పాటు పై ఈ ప్రశ్నలన్నింటికీ జవాబులను కూడా ప్రజల ముందు బహిరంగంగా ఉంచితే, దానిపై చర్చలకు అవకాశం ఇస్తే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్ చిత్రపటాన్ని మరింత అందంగా తీర్చిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా చేయకపోతే కేంద్రంలో మోడీ తరహా ఏకపక్ష పాలన రాష్ట్రంలో రేవంత్ కూడా సాగిస్తున్నారని ప్రజలు అనుకుంటారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న ఈ ధోరణి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మాట్లాడుతున్న విలువలకు పూర్తిగా భిన్నమైనవి. నిజానికి రాష్ట్రంలో 5 ఏళ్ల పాలనకు అవకాశం పొందిన ఏ ప్రభుత్వానికైనా తనకు తోచిన పద్ధతిలో దశాబ్దాల కాలానికి ప్రణాళికలు వేయడానికి అవకాశం ఉంటుందా? వ్యక్తిగత నిజాయితీ, రాజకీయ నిబద్ధత కలిగిన అలాంటి నాయకులుంటే అలాంటి ప్రణాళికలు మంచివే. కానీ ప్రజల పక్షాన పర్యావరణ స్పృహతో ఆలోచించే రాజకీయ పార్టీలు ప్రస్తుతం ఉనికిలో లేవు. మన నాయకులకు అలాంటి స్వభావమే లేదు. ఈ స్థితిలో ఏ కారణం చేతనైనా ప్రభుత్వ పాలనా పగ్గాలు వేరే పార్టీ నాయకుల చేతుల్లోకి పోతే ఆ పార్టీ ఈ విజన్ను అనుసరించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుందని గ్యారంటీ ఏమిటి? ఈ విజన్ పనికిరాదు. తాము ఇంకా మరింత అందమైన కలలను కంటామని, కాకపోతే రేవంత్ కలలు కంటున్న ఫ్యూచర్ సిటీ కాకుండా మరోచోట ఇలాంటి మహానగరాన్ని నిర్మించి అభివృద్ధి చేస్తామని అంటే ప్రస్తుతం రేవంత్ కంటున్న ఈ గ్లోబల్ డాలర్ కల ఏమవుతుంది? పాలకుల గత చరిత్ర అంతా ఇదే కదా. ఇప్పటికే పరిశ్రమలు, ప్రాజెక్టుల పేరుతో పట్టా రైతుల నుండి, అసైన్డ్ రైతుల నుండి లక్షలాది ఎకరాల భూములు లాక్కున్నారు. గ్రామీణ ప్రజలను గోసపెట్టారు. ఇప్పటికే ప్రభుత్వం చేతుల్లో ఉన్న ఆ లక్షలాది ఎకరాలు ఏమయ్యాయి? మళ్లీ కొత్తగా భూసేకరణకు ప్రభుత్వాలు ఎందుకు పూనుకుంటున్నాయి? సమగ్ర దృక్పథం లేని ఈ విజన్ వల్ల, వర్తమాన వాస్తవ పరిస్థితులతో నిమిత్తం లేని పాలకుల ఈ భవిష్యత్ కలల వల్ల లాభాల వేటలో ఉండే కార్పొరేట్లు, కాంట్రాక్టర్లు, కంపెనీలు, కమిషన్లకు ఆశపడే రాజకీయ నాయకులు, అధికారులు లాభపడుతున్నారు. కానీ గత 3 దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ అభివృద్ధి నమూనాలో నష్టపోయిన రైతులు, కూలీలు ఏమైపోయారు? ఆర్థికంగా, సామాజికంగా ధ్వంసమైపోయిన గ్రామీణ ప్రజల జీవితాలు ఎలా కోలుకుంటాయి? విష కాలుష్యంతో నిండిపోయిన ఆయా పారిశ్రామిక ప్రాంతాల ప్రజల భవిష్యత్ ఏమిటి? అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ తీవ్రమైన సంక్షోభంలో ఉంది. అనుకున్న చోట్ల అనుకున్న అభివృద్ధి జరగడం లేదు. ప్రభుత్వాలు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాయి. అన్ని దేశాల్లో నిరుద్యోగం అతిపెద్ద సమస్యగా ఉంది. ఇటీవల ముందుకు వచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచమంతా ఈ నిరుద్యోగం మరింత పెరగటానికి కారణమవుతోంది. ఆకలి, దారిద్ర్యం, వలసలు పెరుగుతున్నాయి. వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల పర్యావరణ సంక్షోభం బాగా పెరుగుతోంది. అన్ని ప్రాంతాల్లో రకరకాల ప్రకృతి వైపరీత్యాలు ప్రజలకు తీవ్ర నష్టం చేస్తున్నాయి. ఈ కారణంగా తీవ్ర ఆర్థిక అసమానతలు, వివక్ష ప్రజల మధ్య విద్వేషాలకు కారణమవుతున్నాయి. అమెరికా, యూరప్ సహా అన్ని చోట్ల తమ జీవనోపాధుల రక్షణ, ఆదాయ భద్రత కోసం ప్రజల పోరాటాలు పెరుగుతున్నాయి. ప్రజల్లో పెరుగుతున్న ఈ అసంతృప్తిని, ప్రజల ఈ పోరాటాలను అణిచివేయడానికి ప్రభుత్వాలు రోజురోజుకు నిరంకుశంగా తయారవుతున్నాయి. ప్రజల హక్కులను హరిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సహజ వనరులకు, ఆర్థిక వనరులకు పరిమితులు ఉండే ఒక రాష్ట్రం తన భవిష్యత్ అభివృద్ధి నమూనాను రూపొందించుకునే సమయంలో మరింత మెలకువగా ఉండాలి. అందరితో కలిసి చర్చలకు సిద్ధమయ్యే విశాల హృదయంతో ఉండాలి. ప్రజలకు జవాబుదారీగా ఉంటూ అత్యంత పారదర్శకంగా ఉండాలి. అలా కాకుండా ఏకపక్షంగా తమ నిర్ణయాలతో ముందుకు పోవాలి అనుకుంటే ప్రజలు కూడా తమ జీవితాలు, వనరులు, హక్కుల రక్షణ కోసం తమ నిర్ణయాలు తాము తీసుకుంటారని గుర్తించాలి.